హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా ఫేమస్, అందరికీ తెలిసిన విషయమే. నేను పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మా కుటుంబంలో ఎప్పటి నుంచో కూడా ఈ టెంపుల్ని బాగా పూజిస్తాను అనమాట. అమ్మవారు పెద్దమ్మ తల్లి అంటే చాలా ఇష్టం మా కుటుంబంలో. అలాంటిది నేను ఆ రోజు ఆదివారం రోజు పాల్వంచ దగ్గర ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చూశారుగా జనాలు జనాలు ఎలా ఉన్నారో. ఎప్పుడు ఏ సండే చూసినా ఇక్కడ విపరీతమైన జనాలు ఫుల్గా ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉన్న అమ్మవారు అంత ఫేమస్ అనమాట. ఏదైనా మంచి అయినా చెడైనా ఇక్కడ అమ్మవారికి చెప్పుకుంటే మా బాధలు తీరుతాయని చెప్పేసి మా కుటుంబంలో ఉన్న నమ్మకం అన్నమాట. మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారిని మొక్కి ఉంటే తప్పనిసరిగా మన వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడో మణుగూరు నుంచి నేను ఇక్కడికి వెళ్ళాను. కాకపోతే ఇక్కడ టెంపుల్కి చూడడానికి ఎక్కడెక్కడి నుంచి కూడా వస్తారనమాట. చాలా ఫేమస్ ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్. పాల్వంచలో దాటిన తర్వాత ఉంటుందన్నమాట. మా మణుగూరు నుంచి వచ్చేసి జగన్నాథపురం నుంచి వస్తుంది. చాలా ఫేమస్. నేను ఒక్కరినే వెళ్ళడం జరిగిందనమాట. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్దామంటే చాలా రష్ ఉంది, ఫుల్గా వెళ్ళలేని పరిస్థితి. ఇక బయట నుంచే నేను మొక్కుబడి చూసుకున్నాను. ఇదంతా కూడా మీకు చూపించేది బ్యాక్ సైడ్ అన్నమాట, వెనుక వైపు ఉన్న భాగం అన్నమాట. ఇది అంత షెడ్లు మాత్రం బాగా బాగా వేశారు, డెవలప్మెంట్ కూడా బాగా చేశారు. ఆ మీకు ఇప్పుడు చూపి ఆ దర్శనంకి వెళ్ళాను. ఇక ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి వెళ్దామంటే అసలు ఖాళీ లేదనమాట. అసలుకి చాలా ఫుల్ ధ్వజస్తంభం దగ్గర చాలా రష్గా ఉంది. చాలాసేపు నిలబడ్డా కానీ ఖాళీ దొరకట్లేదు అనమాట. ఎందుకంటే అంతమంది భక్తులు వస్తారు అక్కడ. ఇంకోటి ఏంటంటే పెళ్ళిళ్ళు కానీ ఏదైనా కానీ అక్కడ అమ్మవారి ప్రాంతంలో పెళ్ళిళ్ళు కానీ ఏమైనా జరిగితే చాలా మంచి జరుగుతుందని ఇప్పటికీ చాలా నమ్మకం అనమాట. చాలా బాగుంటుంది, చాలా పెద్ద ఫేమస్ టెంపుల్ శ్రీ పెద్దమ్మ తల్లి, పాల్వంచ, జగన్నాథపురం. ఇక నేను ఎలానో ఇక అక్కడికి వచ్చిన తర్వాత మనకి ఖాళీ దొరకలేదు. సరే అని చెప్పేసి ఇక అంతలోపు అక్కడ కాళ్ళు మన ఒక సైడ్ కూర్చున్నాను. ఇక్కడ ఎవరో బాగా బలంగానే మొక్కినట్టున్నారు. ప్రస్తుతానికైతే ఇక నేను కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాలి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట ఇక్కడ టెంపుల్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో తప్పకుండా చేసుకోండి. మీ ప్రసాద్.